ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 18వ తేదీన గురువారం రోజున అయితే మీ జీవితంలో ఇద్దరు పేర్ల ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా అయితే ఉండండి. లేదనుకోండి మీరు చాలా అయితే బాధపడతారు, నష్టపోతారు. కాబట్టి మీరు ఏ స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే రెండు పేర్లు ఉన్నటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలా లేదంటే ఎటువంటి నష్టాలు మీరు చూస్తారు, అలాగే మేష రాశి వారి జీవితానికి సంబంధించి అనుకూల ఫలితాలు ఏంటి, ప్రతికూల ఫలితాలు ఏంటి అనే విషయాన్ని అయితే మన ఛానల్లో అయితే పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు.
ఇక వివరాలకు వెళ్ళిపోతే గనక ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేష రాశివారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే విలువనైతే ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఈ మేష రాశి వారికి చాలా అయితే ఎదురయ్యాయి అని చెప్పుకోవచ్చు. కార్యదీక్షత కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సమాజంలో మంచి గుర్తింపు అయితే ఈ యొక్క రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అందరికంటే ఎప్పుడు కూడా గొప్ప స్థానంలో ఉండాలని వీరైతే చాలా అయితే కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీ తీసుకోవాలని తత్వం అయితే వీరికి ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకు అయితే సాగిపోతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. మీ యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. అలాగే వీరు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటకు చెప్పటం నచ్చదు. వ్యవహార విషయాలను తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలను చేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పైతే ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందల ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి చాలా ఉంటుంది.
జీవితంలో అపజయాలు కలిగిన సందర్భంలో అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో మానసికంగా ఎంతో కృంగదల లోనయ్యే పరిస్థితులు కూడా ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు స్త్రీలతో చాలా నష్టాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభించి ఈ యొక్క మేషరాశి వారు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉండాలని, వీరి అనుకున్న గోల్ని రీచ్ కావాలని చాలా కష్టపడే తత్వం అయితే ఈ రాశి వారికి అయితే ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. అలాగే వీరు సహాయం చేసినట్లు కూడా అందరినీ కూడా మన వాళ్ళే అని నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఎందుకంటే గుడ్డిగా నమ్మడం అనేది వీరి ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అందరినీ ఇట్టే నమ్ముతూ ఉంటారు కాబట్టి వీరు ఈ నమ్మకాన్ని ఒమ్ము చేయాలని చాలామంది కూడా చూస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా పై స్థానంలో ఉండడం కొంతమందికి అయితే నచ్చదు కాబట్టి వీరిని ఎప్పుడు కూడా తొక్కేయాలని చాలామంది కూడా చూస్తూ ఉంటారు. అందులో ఇద్దరు స్త్రీలు కూడా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క స్త్రీల వల్ల మీకు చాలా నష్టాలు అయితే పోచి ఉన్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారిని మీరు ఇట్టే ఈజీగా నమ్మిస్తూ ఉంటారు. అంటే ఏది ఎవరు ఏం చెప్తే అదే నిజం అని అయితే మీరు అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలా అనుకోవడం వల్ల మీకు చాలా ఎదురు దెబ్బలు, సమస్యలు రావడం అనేది మీరు చాలా అయితే ఈ యొక్క మేషరాశి వారు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సెప్టెంబర్ 18వ తేదీన గురువారం రోజున అయితే వీరికి ఇద్దరు స్త్రీల వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరికి ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయో అనేది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మీ జీవితంలో అయితే ఇద్దరు స్త్రీలతో వల్ల నష్టపోయే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. వారు ఎక్కడైనా ఉండవచ్చు. మీరు పనిచేసే చోట లేదా బంధువులు లేదా ఇరుగు పొరుగు లేదా స్నేహితులు, ఇలా ఈ రెండు పేర్ల గల వ్యక్తులతో యొక్క మేష రాశి వారైతే చాలా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క రాశి ప్రకారం ఈ రెండు అక్షరాల పేర్లు మొదలయ్యే స్త్రీలతో అత్యంత జాగ్రత్తగా మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క సొంత వ్యక్తులు మినహాయించి బయట వ్యక్తులు ఎవరైనా సరే ఈ రెండు అక్షరాలతో పేర్లు ఎవరికైతే స్టార్ట్ అవుతూ ఉంటాయో వారి పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగని అందరినీ అవమానించవలసిన అవసరం అయితే ఇక్కడ లేదండి. అంటే అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదు. కొంతమంది అయితే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులను మీరు కొంచెం అయితే చూడాలి. అలాగే మీ యొక్క శ్రేయోభిలాషులు కూడా ఉండవచ్చు. వారి యొక్క గుణగణాలను బట్టి వారిని దూరం అయితే మీరు పెట్టాలి. అంటే మీరు గ్రహించాలి ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అనేది మీరు పూర్తిగా గ్రహించి అప్పుడైతే మీకు ఈ యొక్క శత్రువులు అనేది బయటపడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి ఈ ఇద్దరు స్త్రీలో ఏ అక్షరంతో మొదలవుతుంది అని అంటే విఎస్ అనేది మొదలయ్యే అక్షరాలతో ఎవరైతే మీ యొక్క జీవితంలో ఈ స్త్రీల గల పేర్లు మొదలైనట్లయితే గనక ఈ స్త్రీ అనేది మీరు ఈ స్త్రీ ఎవరో పేర్లు అయితే మొదటి అక్షరం అయితే ఈ లెటర్స్తో అక్షరాలతో మొదలై వారి పట్ల అప్రమత్తంగా అయితే చాలా అయితే జాగ్రత్తగా ఉండాలి. అంటే వారి యొక్క మనస్తత్వం ఎటువంటిదో గ్రహించి మలుసుకోండి. ఎందుకంటే కొంతమంది మనం మంచి కోరుకుంటారు అనే విషయాన్ని వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, ముఖ కవలికలను బట్టి అర్థమవుతుంది. అంటే మనం ఏదైనా విజయం సాధించినప్పుడు వారు ఆనందపడడం చూస్తే గనక వారు మన యొక్క శ్రేయోభిలాషులు అని అర్థం చేసుకోవాలి. కానీ మనం ఏదైనా సాధించినప్పుడు వారు అసూయగా చూడటం, అసూయగా మాట్లాడడం లాంటి పనులు చేస్తే వారు మనం మంచిని కోరుకునే వ్యక్తులు కాదు. అలాగే మీ యొక్క జీవితంలో ఏదైనా సమస్య సృష్టించడానికి ఎవరైనా వ్యక్తులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీరు మీకు మీ వీలును కోరుకునే విషయాన్ని గమనించాలి. కష్ట సమయంలో మీకు సహాయం చేస్తే వ్యక్తులు మీ యొక్క ఆప్తులు, అలాగే ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని విస్మరించే వ్యక్తులు, మిమ్మల్ని తప్పించుకొని తిరిగే వ్యక్తులు, అలాగే మీకు తగిలిన నష్టానికి మరింత నష్టానికి మీకు కలిగే విధంగా చేసే ప్రయత్నాలు అయితే ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు, మన కీడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనేది పూర్తిగా అయితే ఈ యొక్క మేషరాశి వారు గుర్తించాలి. లేదంటే జీవితంలో మీరు చాలా ఎదురయ్యే అంటే కోలుకోని దెబ్బలైతే మీకు తీయాలనేది వాళ్ళైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఇదొక్క విధాన్ని మీరు గుర్తించాలి. చాలామందిని మీరు పూర్తిగా నమ్మటం వల్ల మిమ్మల్ని మోసం చేయటానికైతే చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఆ ఛాన్స్ అనేది మీరు ఇవ్వకుండా ముందుగానే మీ యొక్క ప్రవర్తన వారిది ఎలా ఉంటుందో గుర్తించాలి. అప్పుడే మీకు మంచి అనేది జరుగుతూ ఉంటుంది.